హాయ్ అండి, గుడ్ మార్నింగ్. చికెన్ బాల్స్ చేస్తున్నాను, చాలా బాగా వచ్చాయన్నమాట. మొన్న ఒక సిస్టర్ అడిగారు, చికెన్ బాల్స్ పోస్ట్ చేయండి సిస్టర్, చాలా బాగా చేశారు అని. మొన్న సండే చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి చూడండి, మీరు పిల్లలకి చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉన్నాయి. చికెన్ అయితే పావు కిలో తీసుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని మిక్సీ పట్టాను ఫస్ట్. తర్వాత సాల్టు, కారం, పసుపు, మన టేస్ట్ తగ్గట్టు కొంచెం ధనియాల పొడి వేసి, కొన్ని ఆనియన్స్ అనమాట, ఒక ఆనియన్ అంతే వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట ఈ మిశ్రమాన్ని. తర్వాత మిక్సీ పట్టుకున్నాక ఒక గిన్నెలో తీసేసుకొని, మన దగ్గర అంటే మీరు మైదా వాడేదనుకుంటే ఒక 2 స్పూన్లు మైదా వేసుకోండి. నేనైతే గోధుమ పిండే వాడాను. నేను మైదా ఎక్కువగా వాడను అనమాట, అందుకే గోధుమ పిండే వాడాను. ఒక 2 స్పూన్లు గోధుమ పిండి వేసుకోండి. తర్వాత ఇంకా ఎక్కువగా వేసుకుంటే చాలా రౌండ్గా వస్తాయి, కానీ మనకి అది చికెన్ బాల్స్ లాగా ఉండవు, వడలు తిన్నట్లా ఉంటాయి అన్నమాట. అందుకే నేను ఇంకా కొంచెమే వేసాను గోధుమ పిండి. ఇలా ఇలా రౌండ్గా చేసుకోండి. మనం పిండి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, బాగా ఇంకా రౌండ్గా వస్తాయి. అంత ఏం అవసరం లేదు, మన టేస్ట్ బాగుండాలంటే ఇట్లా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసేసి పెట్టాను. ఒక పక్క చిన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాం. మనం డీప్ ఫ్రై అంత ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసామనుకోండి, ఆయిల్ కూడా వేస్ట్ అవుతుంది కదా. అందుకని కొంచెం ఒక కప్పు ఆయిల్ వేసేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. చిన్నగా మీడియం సిమ్లో పెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి, లేదంటే లోపల ఉడకవు, పచ్చిగా ఉంటాయి. మనం సిమ్లో పెట్టుకోవాలి, మీడియం సిమ్లో పెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నేను పెట్టేశానండి దీంట్లో ఒకటొకటి తర్వాత ఒక తర్వాత కొన్ని. ఫస్ట్ కొన్ని పెట్టి చూశాను, చూడండి అసలు ఏం చిరిగిపోవడం అలా జరగలేదు, బాగా నీట్గా వచ్చాయి. అందుకే మొత్తం అన్నీ పెట్టాను. ఇంకా నీట్గానే వస్తున్నాయని మొత్తం అన్నీ పెట్టేశాను అనమాట. చాలా పావు కిలో చూడండి, 250 గ్రామ్స్కి బాగానే అయినాయి చికెన్ బాల్స్. మాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇలా మనం చిన్నగా కలుపుతూ ఉండాలి, టర్న్ చేస్తూ ఉంటే మనం ఎక్కువ ఆయిల్ పోయలేదు కాబట్టి ఇలా టర్న్ చేస్తూ ఉండాలి. ఎక్కువ ఆయిల్ పోసినామనుకో డీప్ ఫ్రై అవుతాయి, కానీ మనకు ఆయిల్ వేస్ట్ అవుతుంది కదండి. అందుకే కొంచెమే ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ మారుతూ వస్తుందన్నమాట. ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ పడుతుంది, ఒక 8 మినిట్స్ అన్నా పడుతుంది. అంటే మీడియం సిమ్లో చిన్నగా ఫ్రై చేసుకుంటేనే మనకు లోపలంతా బాగా కుక్ అవుతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను ఫస్ట్లో వేసినవన్నీ ఫ్రై అయినటువన్నీ తీసాను అనమాట పక్కకి. నిదానంగా నిదానంగా కలర్ మారుతూ వస్తున్నాయి కాబట్టి తీసేసానండి అన్నీ. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిలే కొంచెం పక్కకు తీసేసుకోవాలి. కొంచెం ఎక్కువ అనిపిస్తే తీసేసుకోండి. నేనైతే ఇదే కడాయిలోనే మళ్ళీ కొంచెమే ఆయిల్, ఇదే ఆయిలే కొద్ది పక్కకు తీసేసి ఇంకా కొంచెం పోపు గింజలు జీలకర్ర వేసాను. ఒక 2-3 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఒక 2 ఆనియన్స్ వేసాను. మీకు కావాలంటే ఇంకా ఒక 2 కూడా వేసుకోవచ్చు. నేను 2 ఆనియన్స్ వేసాను. ఇవి కొంచెం బాగా ఫ్రై కావాలి. తర్వాత కరివేపాకు వేసుకోండి.
కరివేపాకు వేసేసి ఫ్రై చేయండి. మనకి ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా వేసుకుంటే క్రంచీగా బాగుంటుందన్నమాట. అందుకే నేను చిన్నగా కట్ చేసి వేసాను. ఇలా ఆనియన్స్ కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం దీంట్లో వేసుకునేటివన్నీ చూసుకోండి, ఎందుకంటే మనం బాల్స్లోకి కారం ఉప్పు అన్నీ వేసాం కాబట్టి ఈ ఆనియన్స్ గ్రేవీకి సరిపోయే అంతనే వేయాలన్నమాట, ఏది వేసినా కూడా. ఇప్పుడు ఒక 2 టమాటాలు చిన్నగా కట్ చేయండి, లేదా ప్యూరీ అయినా పట్టుకోండి. నేను 2 టమాటాలు ఇలా మిక్సీ పట్టుకున్నాను, లేదా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇది కూడా బాగా పచ్చివాసన మొత్తం పోయేంత వరకు ఆయిల్లో బాగా మగ్గాలి. చూడండి, మీ చిన్నగా సిమ్లో పెట్టుకొని మగ్గబెట్టండి. ఇలా మగ్గిన తర్వాత సాల్ట్, ఈ గ్రేవీకి తగ్గట్టు టేస్ట్ తగ్గట్టు సాల్టు పసుపు వేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. మనము చికెన్ బాల్స్లో వేసాం కదా కారం ఉప్పు అన్నీ, ఎక్కువ వేసేసామనుకో ఎక్కువ అయిపోతుంది కాబట్టి నేను అదిగాక చిన్నపిల్లల కోసం చేస్తున్నా ఇది కాబట్టి కారం నేను కొంచెం తక్కువే వేస్తాను. ధనియాల పొడి, కారం, గరం మసాలా, ఇది గరం మసాలా కూడా వేస్తున్నా. మీకు కావాలంటే పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. కారం కొంచెం స్పైసీగా వస్తుంది అనమాట పచ్చిమిర్చి వేసుకుంటే. ఇదే ఆనియన్స్ దాంట్లో ఒక 4-5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కారం వేసా చూడండి, ఒక హాఫ్ స్పూన్ వేసాను అంతే. చికెన్లో ఆల్రెడీ నేను ఒక స్పూన్ పైననే వేసాను కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం అన్ని చికెన్ బాల్స్ కూడా వేసేసి నిదానంగా తిప్పాలన్నమాట. ఇలా కొంచెం నిదానంగా కలపాలి. కలిపిన తర్వాత ఒక చిన్న హాఫ్ కప్పు అండి వాటర్ వేసుకోండి. వాటర్ ఎందుకంటే మనకి కీమా బాల్స్ కొంచెం సాఫ్ట్గా రావడానికి, మీకు అవసరం లేదనుకుంటే వేసుకునే అవసరం లేదు. నేను కొంచెం సాఫ్ట్గా రావడానికి కొంచెం ఒక హాఫ్ కప్ అంతే. మనం గోబీ మంచూరియాలో ఎలా వేసుకుంటామో అలాగే అండి, అంతే. ఒక 2 నిమిషాలు మగ్గబెట్టామంటే సూపర్ టేస్టీగా ఉండే చికెన్ బాల్స్ రెడీ. ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.